విధులకు హాజరు కాకుండా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలకు కొమ్ము కాస్తున్న పరకాల మండల ఎంఈఓ రమాదేవిని వెంటనే సస్పెండ్ చేయాలని ఎస్.ఎఫ్.ఐ. హన్మకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి మంద శ్రీకాంత్ అన్నారు. ఈ మేరకు పట్టణ కేంద్రంలోని ఎంఈఓ కార్యాలయం ముందు ఎస్.ఎఫ్.ఐ. ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మంద శ్రీకాంత్ మాట్లాడుతూ గత 8 సంవత్సరాల నుండి ఒకే మండలానికి ఇన్ఛార్జ్ ఎంఈఓగా రమాదేవి కొనసాగుతున్నారన్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రైవేటు విద్యా సంస్థలపై ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు. ప్రభుత్వ నియమ నిబంధనలు పాటించకుండా పరకాల పట్టణ కేంద్రంలోని ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు నడుస్తున్నా కూడా చూసి చూడనట్టు పోతున్నారన్నారు. విధులకు హాజరు కాకుండా వారు ప్రభుత్వ నియమ నిబంధనలను పాటించడం లేదన్నారు. పరకాలలోని ప్రైవేట్ పాఠశాలలు విచ్చలవిడిగా ఫీజులు వసూలు చేస్తున్నా, పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్స్ అమ్ముతున్నా కూడా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
విద్యాశాఖ అధికారి ఎంఈఓ రమాదేవి గారిని సస్పెండ్ చేయాలని ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్.ఎఫ్.ఐ. పరకాల మండల కమిటీ ఆధ్వర్యంలో స్థానిక మండల కేంద్రంలో ఎంఈఓ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరిగింది. మేము ఈరోజు ఎస్.ఎఫ్.ఐ. ఆధ్వర్యంలో ఎంఈఓ గారికి, మేడం గారికి వినతిపత్రం ఇద్దామని 10:30కి వచ్చాము. ఇక్కడికి 10:30 నుంచి వెళ్ళి 2 గంటల దాకా ఫోన్ చేస్తారు నిమిషం నిమిషం అని. అసలు ఇప్పటి వరకు కూడా ఎంఈఓ ఆఫీస్కు జాడపత్తలేదు ఎంఈఓ గారు. గతంలో కూడా మేము వచ్చిన సందర్భాలలో ఎంఈఓ గారు, మేడం గారు మీకు పరకాల పట్టణ కేంద్రంలో ప్రభుత్వ విద్యాసంస్థల్లో చాలా సమస్యలు, అలాగే పరకాల పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ విద్యాసంస్థల్లో ఫీజులు విచ్చలవిడిగా వసూలు చేస్తున్నారు, యూనిఫామ్స్ అమ్ముతున్నారు, బుక్కులు అమ్ముతున్నారు. వారిపైన చర్యలు తీసుకోవాలని మేము గతంలో కూడా వినతిపత్రం ఇచ్చినాం. మేము ఆ వాటిపైన కూడా మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా 10:30 నుంచి వెళ్ళి 2 గంటల దాకా మేము ఎంఈ ఆఫీస్లో ఉన్నాం. కనీసానికి వినతిపత్రం తీసుకున్న పాపన కూడా పోలేదు. 8 సంవత్సరం నుంచి వెళ్ళి ఇదే పరకాల పట్టణ కేంద్రంలో ఎంఈఓ గారు ఇదే రీతిగా వ్యవహరిస్తున్నారు. ఒక ఇన్ఛార్జ్ ఎంఈఓగా ఉండి పరకాల పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి ఆ ప్రభుత్వ పాఠశాల ఏ స్కూళ్ళపై కూడా ప్రభుత్వ పాఠశాల సమస్యలు పరిష్కరించే పాపన పోలేదు. అంతేకాకుండా కూడా గత 8 సంవత్సరం నుంచి వెళ్ళి ప్రైవేట్ కార్పొరేట్ విద్యాసంస్థలు కూడా అధిక ఫీజులు వసూలు చేస్తున్నా ప్రభుత్వ నియమ నిబంధనలు పాటించని కొన్ని స్కూల్స్ ఫైర్ సేఫ్టీ లేకుండా, గ్రౌండ్ లేకుండా, ఎలాంటి ఫిట్నెస్ లేకుండా ఉన్నా కూడా వారిపైన కూడా చర్యలు తీసుకోలేదు. పరకాల పట్టణ కేంద్రంలో, మండల కేంద్రంలో ఎంఈఓ గారు అసలు ఎలాంటి పని లేదు. ఇక్కడ ఈ మండల కేంద్రంలో ఒక చలామణి అంటే ఒక రెబల్గా చలామణి అవుతుంది, ఒక డిక్టేటర్ రాజ్యాంగ పరకాల మండల కేంద్రంలో ఎంఈఓ గారి యొక్క వ్యవహారం బాగాలేదు. వెంటనే జిల్లా విద్యా శాఖ అధికారి DO madam గారు స్పందించాలి. ఏదైతే ఈ ఎంఈఓ కూడా టైంకు వస్తున్నారా అసలు మేము అడుగుతున్నాము. మీరు ఒక ఇన్ఛార్జ్ ఎంఈఓ ఉండి 3-4 మండలాలు చూసుకుంటా కూడా మాకు ఎక్కడ కూడా మీరు అందుబాటులో లేకపోవడం చాలా విడ్డూరంగా ఉంది. మీరు ఇన్ఛార్జ్ ఎంఈఓ అయినప్పుడు ఉండాలి. ఈ 8 సంవత్సరాల కాలంలో మీరు ఈ పరకాల మండల కేంద్రానికి మీకు ఏదైతే మండల ఇన్ఛార్జ్ బాధ్యత అప్పగించారో ఆ మండలం కూడా మీరు చేసింది ఏం లేదు. మీరు పూర్తిగా మీరు ఒక నియమ నిబంధనలు, ప్రభుత్వ నియమ నిబంధనలు తుంగలు తొక్కి ఈ రోజు మీరు ఇష్టం వచ్చినట్టుగా ఈ రోజు ఒక ఎంఈఓ రీతిలో కాకుండా మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు వేస్తున్నారు. వెంటనే మీ ఎంఈఓ పదవికి రాజీనామా చేయాలి.
లేదంటే మాత్రం పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. మీరు కనుక దీనిపైన జిల్లా విద్యాశాఖ అధికారి DO గారు కనుక స్పందించకుంటే పెద్ద ఎత్తున డిఓస్ ముందు ధర్నా చేస్తాం. తక్షణమే పరకాల మండల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి రమాదేవి సస్పెండ్ చేయాలి. పరకాల మండల కేంద్రం రెగ్యులర్ ఎంఈఓను కేటాయించాలి. ఈ పరకాల మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలలు ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నటువంటి వాటిపైన చర్య తీసుకోవాలి. లేదంటే మాత్రం పెద్ద ఎత్తున కూడా ఎస్.ఎఫ్.ఐ ఆధ్వర్యంలో ఉద్యమం చేస్తాం, హెచ్చరిస్తున్నాం. నా పేరు మంద శ్రీకాంత్, ఎస్.ఎఫ్.ఐ జిల్లా కార్యదర్శి, హన్మకొండ.